హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 140వ కీర్తన 13వ వాక్యము. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వాళ్ళు ఎవరు అంటే నీతిమంతులు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిగా బ్రతికే ప్రతి ఒక్కరూ, నీతిమంతులుగా తీర్చబడిన ప్రతి ఒక్కరూ, యేసయ్య రక్తము చేత కడగబడి నీతిమంతులుగా తీర్చబడిన వారు ఆయన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. ఎందుకు? నీతిమంతులే కదా, మరి ఆయనకెందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే వాక్యం సెలవిస్తుంది, ఈ లోకంలో ఎవ్వరు నీతిమంతులు ఎవ్వరు లేరు, మనుషుల నీతి క్రియలు చింపిరి గుడ్డలతో సమానము అని రాయబడింది. కాబట్టి నీతిమంతులముగా ఎలా మార్చబడినామంటే యేసుక్రీస్తు వారు ఒక్కరే నీతిమంతుడు. ఆయన నీతి మనకు వస్త్రముగా ఆయన ధరింపజేసి ఉన్నాడు. కాబట్టి రక్షించబడిన ప్రతి బిడ్డ, పశ్చాత్తాపడిన ప్రతి బిడ్డ, ఆయన రక్తం చేత కడగబడి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డ నీతిమంతులుగా తీర్చబడినారు. అందునిమిత్తమే ఆయన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. నిజంగా నీలో నీతి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డగా నువ్వు ఉండాలి. ఆయన సన్నిధిలో నివసించేవారుగా కూడా యథార్థవంతులు ఉన్నారు అని వాక్యం సెలవిస్తుంది. యథార్థ పరులు ఆయన సన్నిధిలో నివసించెదరు. యథార్థ బుద్ధులు ఉన్నాయా? యథార్థత ఉందా? యథార్థవంతులుగా ఉన్నారా? యథార్థత లేకుండా వేషధారుల వలె పైకొకటి లోపలొకటి, మనుషులు ఉన్నప్పుడు ఒకటి లేనప్పుడు ఒకటి అనే లైఫ్ను లీడ్ చేస్తున్నట్లయితే మీలో యథార్థత లేనట్టే. ఒంటరిగా ఉన్నప్పుడే వారి జీవితంలో వాళ్ళు ఎలాంటి వారో వారి యొక్క ప్రవర్తన ద్వారా తెలుస్తుంది. అది ఒంటరితనంలోనే వారి ప్రవర్తన బయటికి వస్తుంది. కాబట్టి ఒంటరిగా ఉన్న, అందరి మధ్యలో ఉన్న యథార్థపరులై దేవుని ఎదుటుగా నిలబడాలి, ఆయన సన్నిధిలో నివసించాలి. యథార్థపరులు దేవుని సన్నిధిలో నివసించెదరు. యథార్థంగా ఉన్నారా? యథార్థమైన జీవితాలు ఉన్నాయా? యథార్థవంతులను దేవుడు చూస్తాడు. యథార్థవంతుల పట్ల ఆయన ప్రణాళికలు గొప్పగా ఉన్నాయి. వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాడు, వారికి దీవెనిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు జీవితంలో ఒక క్యారెక్టర్ ఏంటంటే యథార్థవర్తనుడు. యథార్థవర్తనుడు ఆయన.
అందుకే దీవించబడినాడు. ప్రియ దేవుని సంగమా, కాబట్టి నీతిమంతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు సన్నిధిలో నివసించెదరు. నీవు ఆయన సన్నిధిలో నివసించాలన్నా, ఆయన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ బ్రతకాలన్నా నువ్వు నీతిమంతులుగా యథార్థవంతులుగా బ్రతకాల. లోకంలో అట్టి క్రియలు కలిగి బ్రతికినట్లయితే మీరు ఆయన సన్నిధిలో నివసిస్తారు. ఆయన నామమున ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అలాంటి బ్రతుకులు లేకపోతే మార్చుకోండి, యథార్థ బ్రతుకులు బ్రతకండి, నీతిమంతులుగా మార్చబడండి, నీతి కలిగి బ్రతకండి. లోకంలో పాపాలు చేస్తూ నీతి తప్పి బ్రతుకులు బ్రతకొద్దు. దేవుడి శిక్షకు లోను కావద్దు. దేవుని సన్నిధిలో బ్రతకాలి, దేవుని సన్నిధిలో జీవించాలి, దేవుని నామమున మీరు రక్షణలోకి రావాలి. ఆయన కృపను పొందుకోవాలి అంటే మీరు ఆయనకి ఇష్టంగా బ్రతకాలి. ఆయనకు స్తుతులు కృతజ్ఞతలు ఎల్లప్పుడూ చెల్లిస్తూ బ్రతకండి. దేవుని బిడ్డలారా, నీతిగా బ్రతకాలంటే కొంచెం కష్టమే, యథార్థంగా బ్రతకాలంటే కొంచెం కష్టమే. పోరాటం ఉంటుంది, ఇంట్లో పోరాటం, బయట పోరాటం ఉంటుంది. యథార్థ అబద్ధాలు చెప్పాలా, పొగడాలా, లేనిపోని మాటలు చెప్పాలా, ఆ మనుషులను సంతోషపెట్టాలా. ఆ విధంగా ఉంటే జీవితాలలో ఎంతో గొప్పగా సర్వైవ్ అవుతాం, జీవించగలుగుతాం, ఎంతో గొప్పగా సంపాదించగలుగుతారు. కానీ దేవుని పిల్లలుగా ఈ లోకంలో ఏది వద్దనుకొని దేవుడు కావాలంటే, దేవుని చిత్తంలో దేవుని వాక్యానుసారంగా బ్రతకాలంటే నీతి తప్పని బ్రతుకులు ఉండాలి, నీతి మంతులుగా బ్రతకాలి, నీ యథార్థ పరులుగా బ్రతకాలి, వేషధారులుగా ఉండకూడదు. ఆ విధంగా బ్రతికినోళ్ళు ఆయన ఇచ్చేటువంటి కృప ఏంటంటే, ఆయన ఇచ్చేటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే ఆయన సన్నిధిలో నివసించే భాగ్యం ఇస్తాడు. ఆయన సన్నిధిలో నివసించే భాగ్యం ఇస్తాడు. ఎంత గొప్ప కృప కదా, ఎంత గొప్ప భాగ్యం కదా ఆయన సన్నిధిలో నివసించడానికి. అది ఆయన ఇచ్చే గొప్ప భాగ్యం. ఆయన సన్నిధిలో నివసించాలని ఆశ ఉందా? ఆయన సన్నిధి ఎలాంటిదో తెలుసా? ఆయన సన్నిధి గొప్పది. ఆయన రాజు అయి ఉన్నాడు, ఆయన సృష్టికర్త అయి ఉన్నాడు, ఆయన రాజుల రాజుగా పరలోక రాజ్యంలో బంగారుమయ పట్టణంలో నివసించేవాడుగా ఉన్నాడు. ఆయన సన్నిధిలో నివసించటం అంటే అది ఆషామాషి కాదు. అటువంటి గొప్ప దేవుని సన్నిధిలో ఉండడానికి దేవుడు నీకు నాకు కృప అనుగ్రహిస్తున్నాడు. అది ఎలా బ్రతుకుతే కృప పొందుకుంటావు? యథార్థంగా, నీతిగా. అటువంటి బ్రతుకులు మీరు బ్రతుకుదురుగాక, అట్టి కృపను కూడా మీరు పొందుకుందురుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. నీతిమంతులుగా యథార్థవంతులుగా వర్ధిల్లే కృప, నీ సన్నిధిలో బ్రతికే కృప విన్న వారికి అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశ్రయించునుగాక. ఆమెన్.